నాలుగేండ్లు బాగా తెచ్చిస్తా ఉండ్రి మా పిల్లోళ్ళు వాలంటీర్లు ఇంటికాడికి తెచ్చి. అది లేకుండా నిన్న నెల మాకు అది లేకుండా సచివాలయం కాడికి తిరిగి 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 తెచ్చుకుంటుమి. ఈ నెల మళ్ళా బ్యాంకు దగ్గరికి పోయి తెచ్చుకోవాలని చెప్పి కేసు వేసిండాడు అయ్యప్ప. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు మాకు లేని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డికే గెలిపించుకుంటాము, మా వాలంటీర్కే మేము తెచ్చుకుంటాము. నాలుగేండ్లు బాగా తెచ్చిస్తా ఉండ్రి మా పిల్లోళ్ళు వాలంటీర్లు ఇంటికాడికి తెచ్చి. అది లేకుండా నిన్న నెల మాకు అది లేకుండా సచివాలయం కాడికి తిరిగి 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 తెచ్చుకుంటుమి. ఈ నెల మళ్ళా బ్యాంకు దగ్గరికి పోయి తెచ్చుకోవాలని చెప్పి కేసు వేసిండాడు అయ్యప్ప. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు మాకు లేని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డికే గెలిపించుకుంటాము, మా వాలంటీర్కే మేము తెచ్చుకుంటాము.